నమస్కారం నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి నేను జగ్గంపేట మండలం నేను కాకినాడ జిల్లా మానవకుల సంఘం జిల్లా మానవకుల సంఘం చేతం జరుగుతుంది ఇవాళ చెప్పే విషయం ఏంటంటే మనకి బ్రాందీ షాపులు మీద చెప్పడం జరుగుతుంది అది ఎలా అంటే జగ్గంపేట ఐవేవాడ రావారం దగ్గర ఓ షాపు హైవే పక్కన పెట్టడం జరిగింది దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు ఏ ఇబ్బందులు ఏంటంటే ఏమీ లేదు ఆ బ్రాంది హైవే వాడిని బ్రాంది షాప్ పెట్టడం ఒక ఇబ్బంది అయితే దాని పక్కన బ్రాంది షాప్ సరిహద్దుల్లో ఒక చర్చ్ ఉంది ఎందుకంటే భగవంతుడు ఏదైనా ఒకటే అది మనం ఏసుక్రీస్తు అయినా హిందూ మతం అయినా ఇంకోటి అల్లా అయినా అయినా ఒకటే అందుకుగాను ఆ చర్చి వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు చూచాయి కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఇంకొక ఇబ్బంది ఏంటంటే హైవే వారు బ్రాంతి షాప్ ఉండడం వల్ల నిత్యం ట్రాఫిక్ ఉండే హైవేలో లారీ బోళ్ళు గట్టా ఏమైనా అనేక వాహనాల దారులు అందరూ కూడా ఆగి మద్యం తాగి భవనం నడిపితే అనేక రకాల యాక్సిడెంట్లకు గురవడం ప్రాణ నష్టం కూడా జరుగుతుంది అలాగే ఇంకోటి ఏంటంటే ఈ మద్యం ఒకవేళ ఎవరికైనా సరే ఇలా అలవాటు లేని వ్యక్తి అంటూ లేరు వందకి ఇంచుమించు లేదంటే అరవై మందికి అలవాటు ఉంది ఈ అరవై మంది అలవాటు ఉన్న వాళ్ళు ఊళ్ళో రావారం ఊళ్ళో అయిపోయే వారు పెట్టారు కాబట్టి రావారం ఊరి నుంచి లోపల నుంచి కానీ అటు నుంచి కానీ ఈ వారి నుంచి కానీ ఆ వారి నుంచి కూడా ఇంచుమించు ఊళ్ళోంచి హైవే ఎక్కడం హైవే నుంచి మా మద్యం తీసుకోవడం మద్యం తాగడం లేకపోతే మద్యం పట్టుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఇదే అంటే అనే యాక్సిడెంట్ గురవడానికి అవకాశం ఉంది ఎందుకంటే అటు ఊళ్ళో వాళ్ళకి ఇబ్బంది ఉంది అటు చర్చికి వెళ్ళే గుడి వాళ్ళకి ఇబ్బంది ఉంది దీన్ని ఇంచుమించు యాక్సింజన్ వివరం కోరుగా ఇంచుమించు ఆ యాక్సెంజన్ ఉన్నారంటే ఇది పర్మెంట్ షాప్ కదండి టెంపరీ షాప్ అండి అని చెప్పడం జరిగింది టెంపరీ షాప్కి ఏంటంటే ఏటి పరిమి ఏటి పరిస్థితి అడిగితే టెంపరీ షాప్ అన్నది ఓ పది రోజులు ఒక వారం రోజులు ఇస్తామండి వారం రోజులు ఇచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ లోపల షాప్ ఎక్కడ దిక్కు నెలుక్కొని ఆ షాప్ పెట్టుకుంటే ఆ షాప్ తీసేస్తాం జరుగుతుంది అని చెప్పడం జరిగింది ఒకవేళ ఈ పది రోజులు వారం రోజులు దాడితే పరిస్థితి ఏంటని అడిగితే ఈ పది రోజులు వారం రోజులు దాడితే అంతకు మించి ఒకవేళ అక్కడే షాప్ కొనసాగితే మాత్రం మీ స్టాక్ ఇవ్వమో ఖచ్చితంగా అని చెప్పడం జరిగింది దీన్ని బట్టి కంపల్సరీగా కూడా ఒక వారం రోజులు ఏడుకు వారం రోజులు పది రోజులు లోపు అవుతున్నట్టుంది దీన్ని గమనించే ఎక్స్చేంజ్ వాళ్ళు తక్షణం కూడా వాళ్ళు ఆ షాప్ని ఎక్కడ దిక్కిన పర్మింట్ పేషన్ ఊళ్ళోని కానీ అటుపక్క ఎక్కడో దిక్కిన ఊరికి ఇబ్బంది లేకుండా ఊరికి కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడో దిక్కిన మారుమూరు గ్రామంలో పెట్టుకోవాలని చెప్పి ఆ వారు పెట్టకుండా ఆ విరోధం చేయాలని చెప్పి ఎక్సైజ్ శాఖని